హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో chole masala curry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలామందికి ఇది ఇష్టము, కానీ ఎలా చేసుకోవాలో కొంతమందికి అయితే తెలియదు కదా. తెలియని వాళ్ళ కోసం మాత్రమే స్పెషల్గా మసాలాతో ఇలా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చపాతీకి కానీ పూరికి కానీ మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. తప్పకుండా నేను చూపించే పద్ధతిలో ఈసారి ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు శనగల్ని నైటే నానబెట్టుకున్నానండి. మీరు మార్నింగ్ చేసుకునేటట్టయితే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ చేసుకునేటట్టయితే మార్నింగ్ నానబెట్టుకోండి. ఖచ్చితంగా నానబెట్టుకునే చేసుకోవాలి వీటిని. నేను ఈ కప్పుతో ఒక కప్పు శనగలు నానబెట్టుకున్నాను. కాబూలీ శనగలండి, పెద్ద శనగలు అంటారు కదా అవి, తెల్లవి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాక ఇప్పుడు కూడా మళ్ళీ ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా ఓన్లీ శనగలు మాత్రమే వేసుకోవాలండి. ఇవి తొందరగా ఉడకవు కాబట్టి కుక్కర్లోనే ఉడికించుకోవాలి. మనము ఏ కప్పుతో శనగలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకోండి, లేదంటే మామూలుగా ఇలా శనగలు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు. ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలండి. శనగలకి ఉప్పు వేసుకుంటేనే ఇక్కడ పడుతుంది అనమాట, మనం కర్రీలో కంటే ఇక్కడ పడుతుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఆరేడు విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మీకు కంప్లీట్గా ఉడికించుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఒక ఏడు విజిల్స్ పెట్టాను మీడియం ఫ్లేమ్లో. మనకిప్పుడు శనగలు ఉడికాయో లేదో చూద్దాము. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా సాఫ్ట్గా ఉడకాలండి. ఇలా ఉడికినాక ఇప్పుడు ఒకవేళ మీకు గనక ఉడకలేదనుకోండి, ఇంకొక రెండు విజిల్స్ మళ్ళీ పెట్టుకోండి చూసుకొని. వాటర్ కూడా కొంచెమే ఉంది కదా, అలానే పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం ముక్కలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, నెక్స్ట్ ఒక దాల్చిన చెక్క, ఒక రెండు మూడు లవంగాలు వేసుకోవాలి. ఒక ఇలాచి వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం పేస్ట్ని. ఇలా వేసుకున్న గిన్నెని పక్కన పెట్టేసి మళ్ళీ అదే జారులోకి మీడియం సైజ్ రెండు టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా మరీ మెత్తగా కానవసరం లేదండి, ఒకవేళ ఎక్కడైనా టమాటా కొంచెం ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. ఒకవేళ మీరు కనుక పేస్ట్ మాత్రం వేసుకోవాలనుకుంటే ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోనే వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి కాబట్టి ఇలా మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకున్నాక లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. అది పచ్చివాసన పోయాక టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పైకి వస్తుంది. రెండు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసేసుకోవాలి. ముందుగా పసుపు వేస్తున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చోలే మసాలా పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చోలే మసాలా లేదనుకోండి, మామూలు గరం మసాలానే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి వస్తుంది కదా, మనకి మసాలా కూడా లైట్గా ఫ్రై అయిపోయింది అనమాట. మనము దీన్ని ఇలానే వదిలేస్తే అడగంటుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, అది వేసేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఆ వాటరే మన కర్రీ గ్రేవీకి కరెక్ట్గా సరిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటేనే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మనకు గ్రేవీ కూడా థిక్నెస్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయిందండి. గ్రేవీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, కొంచెం దగ్గరకు వచ్చి తిక్కుగా తయారైంది కదా. ఫైనల్గా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. క్రష్ చేసుకొని వేసుకోవాలండి. కసూరి మేతి మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఎక్కడైనా దొరుకుతుంది. మనం దీంట్లో సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మనం దీన్ని చపాతీ పూరికి తింటాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఫైనల్గా ఇలా వేసి కలుపుకున్నాక మూత పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చాలా తిక్కుగా అయిందండి. ఇది చల్లారే కొద్దీ ఇంకాస్త తిక్కుగా అవుతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయలేదు, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేయొచ్చు. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. పూరి అయితే చూపించలేనండి, అది అందరికీ తెలుసు కాబట్టి. దీనికి పూరి కాంబినేషన్లో మా ఇంట్లో వాళ్ళు అయితే లొట్టలు వేసుకుంటూ మరీ తిన్నారు. మీరు చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.